శరన్నవరాత్రుల్లో నాలుగవ రోజు మనకి అమ్మవారు కాత్యాయనీ దేవిగా దర్శనం ఇస్తారు. ఈ సంవత్సరం మన విజయవాడ పుణ్యక్షేత్రంలో దుర్గామాత నాలుగవ అవతారంలో శ్రీ కాత్యాయనీ దేవిగా అలంకరిస్తున్నారు. కాత్యాయని దుర్గామాత నవదుర్గలలో నాలుగో అవతారం. నవరాత్రుల్లో నాలుగవ రోజున అశ్వీద శబ్ద సృష్టి నాడు ఈ అమ్మవారిని పూజిస్తారు. అమర కోసం పార్వతీదేవికి ఇచ్చిన రెండవ పేరే కాత్యాయని. దుర్గాదేవికి సంబంధించిన రూపాలలో కాత్యాయని మాతది అత్యంత హింసాత్మక రూపాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. మహిషాసురుడు అనే రాక్షసుడిని కాత్యాయని అమ్మవారు వధించారు. అందుకే ఈ అమ్మవారిని మహిషాసుర మర్దిని అని పిలుస్తారు. ఈ అమ్మవారు ఆమె కుడి చేతులలో ఒక దాని యందు అభయముద్రను కలిగి ఉంటుంది. ఎడమ చేతులలో ఒక దాని యందు చంద్రహాస ఖడ్గము, మరొక దాని యందు పద్మము శోభిల్లుతుంది. ఈమె సింహం పైన కూర్చొని భక్తులకు దర్శనమిస్తుంది. ఇక మనం ఆలస్యం చేయకుండా శ్రీ అమ్మవారు అయిన కాత్యాయని దేవి కథను ప్రారంభిద్దాము. మొట్టమొదటిగా ఎవరైనా మన ఆలయ గమ్యం ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్వం ఒక ప్రసిద్ధి మహర్షి ఉండేవాడు. అతని కుమారుడే కాత్య మహర్షి. ఈ కాత్య గోత్రిజుడే విశ్వవిఖ్యాతుడైన కాత్యాయన మహర్షి. ఈ మహర్షి ఆదిపరాశక్తిని ఉపాసిస్తూ చాలా సంవత్సరాలు కఠినమైన తపస్సును ఆచరించాడు. అతని తపస్సుకు మెచ్చిన అమ్మవారు ప్రత్యక్షమై వరమును కోరుకోమనగా అమ్మవారే తన కుమార్తెగా తన ఇంట జన్మించాలని వరమును కోరుకుంటాడు. దుర్గాదేవి ఆయన ప్రార్థనను అంగీకరించి వరమును ప్రసాదిస్తుంది. మరోపక్క మహిషాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవుని గురించి కఠోర తపస్సు చేసి మృత్యువు లేకుండా వరమును కోరుకుంటారు. అది కుదరదని బ్రహ్మ చెప్పి ఇంకో వరమును ఏమైనా కోరుకోమనగా మహిషాసురుడు కేవలం స్త్రీల చేతుల్లో మాత్రమే తన మరణం పొందేలా వరమును ఇవ్వమని కోరుతాడు. స్త్రీలు బలహీనముగా కేవలం బానిసల్లాగా చూసే మహిషాసురుడు ఇక తనకు మరణం లేదని వరగర్వంతో సమస్త లోకాలను పీడిస్తూ ఉంటాడు. దేవతలను ఓడించి ముల్లోకాలను గజగజలాడిస్తూ ఉంటాడు. దేవతలు మహిషాసురుడి దురాఘాతాలను తట్టుకోలేక దేవతలు తన బాధలన్నీ త్రిమూర్తులకు వివరించారు.
Mahishasura's atrocities have become unbearable, threatening the very fabric of our existence.
అందరూ కలిసి ఆ ఆదిపరాశక్తిని ప్రార్థిస్తే ఆమె అతన్ని సంహరిస్తానని తెలిపింది. కాత్యాయనీదేవి కుమార్తెగా మారి కాత్య మహర్షి ఇంట్లో ఆవిర్భవించింది. ఈమె భద్రపద బహుళ చతుర్దశి నాడు జన్మించినది. ఈమె అశ్వీజ శుక్ల సప్తమి అష్టమి నవమి తిథులయందు కాత్యాయని మహర్షిచే పూజలు అందుకొని విజయదశమి నాడు మహిషాసురుని వధించింది.